వెనుకబడిన వర్గాల కోసమే కాకుండా మహిళా హక్కుల కోసం పోరాటం చేసిన మహనీయుడు మహాత్మా జ్యోతిబాపూలే అని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా వెనుకబడిన కులాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబాపూలే నూట తొంభై తొమ్మిది జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, అదనపు collector revenue G Venkateswarlu, R D O సుబ్రహ్మణ్యంతో కలిసి మహాత్మా జ్యోతిబాపూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
కేవలం ఒక వర్గానికి చెందిన వారు అనుకోకుండా వాళ్ళు చేసిన పనులు చాలా ఉన్నాయి. అప్పుడులో సతీ అనేది బాగా ప్రివలెంట్ ఉండే. సో ఎవరైతే అప్పుడు మనకి అప్పుడున్నంత హెల్త్ పరంగా కూడా అన్ని మంచిగా మనకు ఉండే, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా ఒక నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు జీవిస్తేనే చాలా ఎక్కువ అప్పుడు అప్పుడు సమాజంలో. సో త్వరగా చనిపోయేవారు. సో ఎక్కువ విడోస్ అనే వాళ్ళు ఎక్కువ ఉండే. సో వాళ్ళు మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోవాలి, ఎవరైనా ప్రెగ్నెంట్ ఉమెన్ నుండి వాళ్ళ హస్బెండ్ చనిపోతే మళ్ళీ వాళ్ళు సతీ చేసుకోకుండా వాళ్ళకి డెలివరీస్ చేయించాలి. ఇవన్నీ కూడా ఫీలే పూలే గారు విడో రీమ్యారేజ్ కావచ్చు, ఈ ఉమెన్ రైట్స్ గురించి కూడా చాలా ఫైట్ చేశారు. అప్పుడున్న సతీ అగేన్స్ట్ కూడా చాలా ఫైట్ చేశారు. అలాగే ఒక సత్యశోధక్ సమాజ్ సమాజం పెట్టడం కావచ్చు సావిత్రిబాయి పూలే గారితో పాటు. ఇవన్నీ చేస్తూనే కాదు, వారి యొక్క సొంత జీవితం.